సంక్రాంతి నెల భోగి పండుగ రోజున చంటి పిల్లలకి భోగి పళ్ళ వలె పోయటం మనందరం చూస్తుంటాం. ఈ ఎందుకు పోస్తారు చిన్నపిల్లలకంటే, భోగి పళ్ళు నెత్తిన పోసేసరికి ఆ నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసేస్తాయి అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. ఆ రేగి పళ్ళని భోగి పళ్ళగా నెత్తి మీద పోసి అందరు ఆశీర్వచనాలు అందించటంతో ఆ కింద పడ్డ పళ్ళన్నింటినీ ఎంతోమంది పిల్లలు చుట్టూరు కూర్చుని ఏరుకుని పట్టుకెళ్ళి తినేస్తారు. ఈ సీజన్లో రేగిపండు తప్పనిసరిగా అలా తినాలి. చూడండి, పట్టుకెళ్ళి అన్ని పిల్లలే తినలేరు కదా, అందరూ పెద్దవాళ్ళతో సహా తింటారు ఈ సీజన్లో రేగిపళ్ళని. ఆ చిన్న రేగి నాటు పళ్ళని తినటం వల్ల అనేక ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా లివర్కి అసలు ఎంత హెల్ప్ చేస్తాయో, ఇమ్యూనిటీకి ఎంత హెల్ప్ చేస్తాయో వింటే ఈ సీజన్లో మీరు మిస్ అవ్వకుండా తినేస్తారనమాట. అలాంటి చిన్న రేగికాయల్లో పోషకాలు ఏముంటాయని చూస్తే